నమో వెంకటేశాయ, నమో వీర బ్రహ్మేంద్రాయ. Media, print and electronic media మిత్రులకు నమస్సుమాంజలి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అంటే ఆ మహానుభావులకి పరిచయం అక్కర్లేదు. హిందూ హిందూ సనాతన ధర్మాన్ని దేశ దేశాలు ఖండ ఖండాంతరాల్లో ప్రచారం చేసినటువంటి మహానుభావులు. ముఖ్యంగా ఆ రోజుల్లో మత మార్పిళ్ళు జరిగే సందర్భంలో ముస్లిములు భారతదేశం మీద దాడులు చేసి నవాబులందరూ కూడా మన ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ ఈ ప్రాంతాల్లో నవాబులు ఉండే పరిస్థితిలో హిందువులు ఎక్కువగా మతాంతరీకరణ జరిగే సందర్భంలో మహానుభావులు అడ్డుకట్ట వేసి మరి ఎన్నో సిద్ధులు చూపించి భవిష్యత్తు కాలజ్ఞానాన్ని చెప్పి ఎక్కడ ఏ సంఘటన జరిగినా కూడా తెలుగు వాళ్ళందరూ కూడా వారిని తలుచుకుంటారు, వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఎప్పుడో చెప్పారని. అటువంటి మహిమాన్వితమైన పీఠం జగద్గురు పీఠం. అలాగే ఆయన చేసినటువంటి చేపట్టిన కార్యక్రమాలు ఒక పక్క ముస్లింలు కూడా వారిని అభిమానించి, అలాగే కమ్యూనిస్టులు కూడా వారు చేసేటువంటి కార్యక్రమాలు సామాజిక సమరసత, అందరినీ ఏకం చేయడం, అందరినీ కలపడం, ఇవన్నీ కూడా మనం శ్లాఘించవచ్చు. అటువంటి జగద్గురు పీఠం పరంపరగా పీఠాధిపతులు వస్తున్నటువంటి సందర్భంలో రెండు వేల ఇరవై ఒకటిలో మరి పీఠాధిపతిగా ఉండేటటువంటి మరి వీరభోగ వసంతరాయ మన వెంకటేశ్వర స్వామి గారు కాలం చేయడం, ఆ తర్వాత ఆ పీఠానికి పీఠాధిపతి తర్వాత లేకపోవడం, ఇవన్నీ సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. ఈ సందర్భంగా మీ అందరినీ కూడా మేము కోరేది ఏమిటంటే, మీడియా ద్వారా ప్రభుత్వాన్ని, దేవాదాయ శాఖని, అలాగే ధార్మిక పరిషత్తుని కూడా. భారతదేశంలో సహజంగా చాలా పీఠాలు ఉన్నాయి. చతురామ్నాయ పీఠాలు అంటారు. శృంగేరి పీఠం కానీ, లేకపోతే శారదా పీఠం శృంగేరి, అలాగే కంచిపీఠం కానివ్వండి, జగద్గురు పీఠాలు మన రాఘవేంద్ర స్వామి వారు పీఠం కానివ్వండి, అక్కడ పీఠాధిపతులు వారు బ్రతికి ఉంటుండగానే, జీవించి ఉండగానే తర్వాత పీఠాధిపతి నిర్ణయిస్తారు. కానీ ఆ ఆ కోవలో మనం చూస్తే మన కంచిపీఠం కానీ విధుశేఖరానంద భారత స్వామి గారు కానీ, అలాగే శృంగేరి పీఠానికి చెందినటువంటి ఉత్తరాధికారులు కానీ స్వామీజీలు నిర్ణయించి పీఠాధిపతులుగా వారు ఉండేటప్పుడే పట్టాభిషేకం చేయించేటటువంటి సాంప్రదాయం ఉన్నది. అలాగే మరి మన జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పీఠంలోనైతే ఇక్కడ వేరే సాంప్రదాయం, కుటుంబ కుటుంబ కార్యక్రమాలు చేస్తూ గృహస్థాశ్రమ పీఠం ఇది.
అందరూ కూడా కుటుంబ కుటుంబాన్ని గడుపుతూ కూడా పీఠాధిపతులుగా నిర్ణయించారు స్వామివారు. ఆ సందర్భంలో మరి ఇక్కడేమో పీఠాధిపతి చనిపోయిన తర్వాత వారు కాలం చేసి సమాధి అయిన తర్వాత మరొక పీఠాధిపతిని నిర్ణయించడం జరుగుతున్నది. ఇటువంటి సందర్భంలో మరి మేము గతంలో ఏదైతే పీఠాధిపతి మన పీఠాధిపతి వారు కాలం చేశారో వారి కుమారులైనటువంటి వీరం భట్లు మమ్మల్ని ఆహ్వానిస్తే మేము జగద్గురు పీఠానికి మేము వెళ్ళడం జరిగింది. అక్కడ అందరితో మాట్లాడి పరిశీలించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ తరఫున మేము అందరం కూడా వెళ్ళి వాళ్ళందరితో మేము మాట్లాడి విషయాలన్నీ కూడా సేకరించిన తర్వాత మరి ఏదైతే కాలం చేసినటువంటి పీఠాధిపతి గారు వారు కూడా ఒక వీలునామా రాసినట్లుగా, వారికంటే ఏదైతే గత పీఠాధిపతి ఉన్నారో వారి నాన్నగారు కూడా చిన్న వయసులోనే పద్నాలుగు సంవత్సరాలు వయసులోనే వారు కూడా పీఠాధిపతిగా ప్రమాణ స్వీకారం చేసినట్లా కూడా మాకు సమాచారం ఉన్నది. మరి ఇటువంటి సందర్భంలో మేము పీఠానికి మన జగద్గురు పీఠం మనం వీరబ్రహ్మేంద్ర స్వామి మఠానికి వెళితే అక్కడ సమాచారాన్ని మేము సేకరించిన తర్వాత మరి ఏదైతే వెంకట మన వీరభోగ వసంత వెంకటేశ్వర స్వామి వారు గత పీఠాధిపతి గారు మరి పీఠాన్ని రక్షించడానికి, పీఠాన్ని కాపాడడానికి ఏదైతే భారతదేశంలో పెద్ద పెద్ద పీఠాలు ఉన్నాయో, శంకరాచార్య వారి పీఠాలు ఉన్నాయో, అక్కడ చిన్న వయసులోనే స్వామీజీల్ని ఉత్తరాధికారులుగా ప్రకటించే ఎన్నో సందర్భాలు నిన్నగాక మనం కూడా మనం చూసాం ఈ మధ్య. అదే సాంప్రదాయాన్ని వారు కొనసాగిస్తూ వారు వీలునామా రాసి వారు చిన్న అబ్బాయి అయినటువంటి మన గోవింద స్వామి వారికి కూడా తరువాత ఈ పీఠాన్ని నడిపించే అన్ని అర్హతలు ఉన్నాయని ఆ విషయాన్ని మేము పరిశీలిస్తే వారు కూడా యువకులుగా ఉండి ఆయన తిరుపతి అత్యున్నతమైనటువంటి శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయంలో వేదిక్ ఆ సంస్కృత విశ్వవిద్యాలయంలో వారు వేదాన్ని నేర్చుకుంటూ ఉన్నారు, సంస్కృతాన్ని పఠిస్తూ ఉన్నారు, వారు జ్ఞానాన్ని పొందుతూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో మరి ఇటువంటి యువకులని ఏదైతే మనకి పెద్ద పెద్ద శృంగేరి పీఠం కానీ, కంచి పీఠం కానీ, రాఘవేంద్ర స్వామి వారి పీఠం కానీ, అలాగే పూరి జగన్నాథ స్వామి వారి పీఠం కానీ, ఇటువంటి పీఠాల్లో ఏ యువ యువతని యువకులని యువ సన్యాసులని పీఠాధిపతులుగా ప్రకటించారో ఆ గురువులు అదే కోవలో మరి గోవింద స్వామి వారిని పీఠాధిపతిగా మరి వీలునామా రాసి ఉండడం మా దృష్టిలో కూడా వచ్చింది, మా పరిశీలనలోకి వచ్చింది. అటువంటి వారిని నియమిస్తే ఖచ్చితంగా వారు యువకులు కాబట్టి కనీసం ఒక అరవై సంవత్సరాలు పీఠం తాలూకా వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం తాలూకా ఆ సంస్కృతి సాంప్రదాయాలు దిశ దిశాల కూడా వారు వ్యాప్తి చేయడానికి అవకాశం ఉన్నది. అదే సమయంలో మేము వారి అన్నదమ్ముల్ని మేము తప్పు పట్టడం లేదు. ఇప్పుడు ఎవరైతే ఆ సోదరులు నలుగురు ఉన్నారో వారు మహానుభావులే, వారు గొప్పవాళ్ళే. ఎవరైతే పెద్దవారైతే మరి వెంకట వెంకటాద్రి స్వామి వారు కానివ్వండి, అలాగే రెండో వారు మరి దత్త దత్త మన వీరభద్ర స్వామి వారు కానివ్వండి, మూడో వారు వీరంగొట్ల స్వామి వారు కానివ్వండి, నాలుగో వారు ఆయన దత్తాత్రేయ స్వామి వారు కానివ్వండి, వీరు తక్కువ వారిని మేము చెప్పడం లేదు, వీరు గొప్పవారు.
వీరభద్రస్వామి.
దయచేసి మేము కోరేది ఏమిటంటే ఒక్కసారి వారిని, ధార్మిక పరిషత్తుని, ప్రభుత్వాన్ని మేము కోరుతూ ఉన్నాం. మీరు ఏదైతే మిగతా సోదరులందరూ కూడా కలిసికట్టుగా మరి యువకుడు కాబట్టి ఆయన వేదాన్ని నేర్చుకుంటున్నాడు కాబట్టి తిరుపతి అత్యున్నతమైనటువంటి సాంస్క్రిట్ యూనివర్సిటీలోనే ఆయన అధ్యయనం చేస్తున్నాడు కాబట్టి అలాంటి పీఠాధిపతిని పీఠాధిపతిగా గోవింద స్వామిని మీరు ప్రకటింపజేసుకొని వారికి సహకరించి మీ కుటుంబం అందరూ కూడా హిందూ సమాజం మీ మీద ఎంతో ఆశలు పెట్టుకొని ఉన్నారు. మీ అందరూ కూడా హిందూ సమాజానికి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఎవరైతే వంశస్థులు ఉన్నారో మీ అందరూ కూడా హిందూ సమాజానికి అవసరమైన వారు. ఒకరు తక్కువ ఒకరు ఎక్కువని ఎక్కడా కూడా హిందూ సమాజం భావించడం లేదు. కానీ యువక యువకుడిగా ఉన్నాడు, సంస్కృతాన్ని అధ్యయనం చేస్తున్నాడు, వేదాలని అభ్యసిస్తున్నాడు కాబట్టి ఆయన ఉంటే మీరందరూ కూడా వయస్సులు మళ్ళిన వారు వృద్ధాప్యంలోకి వచ్చారు కాబట్టి వారికి చేదోడుగా ఉండి మీరు కూడా కొన్ని బాధ్యతలు స్వీకరించి ఆయనకి చేదోడు వాదోడుగా ఉండి మీరు పీఠాన్ని ముందుకు తీసుకొని వెళ్ళి వారికి సహకరించాలని సాధు పరిషత్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో కోర్టు కూడా హైకోర్టు కూడా తీర్పు ఇచ్చేటటువంటి సందర్భంలో ఇప్పటికే కాలయాపన జరిగి నాలుగు సంవత్సరాలు అవుతూ ఉన్నది. ఒక పీఠాధిపతి కాలం చేస్తే తొందరగా పీఠాధిపతిని నిర్ణయించాల్సిన పరిస్థితి ఉన్నది అని చెప్పి సర్వోన్నత హైకోర్టు కూడా తీర్పు ఇచ్చినప్పటికీ కూడా గత ప్రభుత్వం మరి కాలయాపన చేసి ఫిట్ పర్సన్ అనేటటువంటి ఒక వ్యక్తిని వేసి మనం మనం తిరుపతి ఏదైతే హాతీరాంజీ మఠంలో పీఠాధిపతి లేనప్పుడు తాత్కాలిక పీఠాధిపతిగా మరి ఏదైతే దేవాదాయ శాఖ కానివ్వండి, ఆ ధార్మిక పరిషత్తు ఫిట్ పా ఆ ఫిట్ పర్సన్ బదులుగా తాత్కాలిక పీఠాధిపతిని నియమించారు. కానీ దీనికి భిన్నంగా మన వీరబ్రహ్మ బ్రహ్మేంద్ర స్వామి వారి మఠంలో ఫిట్ పర్సన్ అని చెప్పి నాలుగు దఫాలుగా ఫిట్ పర్సన్ చేతిలో పెట్టారు. తాత్కాలిక పీఠాధిపతిని గత ప్రభుత్వం విస్మరించింది, చాలా బాధాకరం. ఆ సందర్భంలో మరి ఆ గత పీఠాధిపతి వెంకటేశ్వర స్వామి వారి భార్యమని మహాలక్ష్మి గారు కోర్టుల ద్వారా ఐదు పర్యాయములు ఆర్డర్స్ తెచ్చుకొని మళ్ళీ ఫిట్ పర్సన్ వేస్తే మళ్ళీ కోర్టుకు వెళ్ళి మళ్ళీ ఫిట్ పర్సన్ వేస్తే కాదు, ఫిట్ పర్సన్ కాదు పీఠాధిపతి ఉండాలని ఆ అమ్మ కోర్టుకు వెళితే చివరికి నాలుగు పర్యాయాలు ఫిట్ పర్సన్ తొలగించింది హైకోర్టు న్యాయస్థానం.
తర్వాత ఐదో పర్యాయం కూడా మళ్ళీ ఇప్పుడు ఉండేటువంటి మన కూటమి ప్రభుత్వం కూడా మరి అదే అడుగుజాడలో నడిచే సందర్భంలో మళ్ళీ వారు కోర్టుకు వెళ్తే మన కోర్టు కూడా తీవ్రంగా పరిగణించి ఫిట్ పర్సన్ మీరు వేయడానికి మీకు ఈ హక్కులు లేవని చెప్పి ఇమీడియట్ గా తాత్కాలిక పీఠాధిపతిని మీరు నియమించండి అని సర్వోన్నత న్యాయస్థానం హైకోర్టు తీర్పు ఇవ్వడం కూడా జరిగినది. ఒక మహిళగా ఉండి మహాలక్ష్మి గారు ఒక ధర్మం కోసం, పీఠాన్ని నిలబెట్టడం కోసం, పీఠానికి పీఠాధిపతి ఉండాలి, నాలుగు సంవత్సరాలు పీఠం ఖాళీగా ఉండడం ఇది ధర్మానికి హిందువులకి మంచిది కాదని ఒక మహిళగా అమ్మగారు చేసిన పోరాటం సాధు పరిషత్ మేము చాలా అభినందిస్తూ ఉన్నాం. ఇటువంటి తరుణంలో మన కూటమి ప్రభుత్వం హిందూ ధర్మం మీద, హిందుత్వం మీద ఎంతో విశ్వాసంతో హిందువుల అభిమానాన్ని చూరగూడి హిందువుల దాకా మన్ననను పొందుతూ కూటమి ప్రభుత్వం కూడా సముచిత నిర్ణయాన్ని ఈ సందర్భంగా తీసుకోవాలని స్వామీజీలు, మాతాజీలు, హిందువులందరూ కూడా గోవింద స్వామి యువకుడు, యువ సన్యాసి, ఆ ఆయన ఏదైతే దేశంలో పీఠాలన్నీ కూడా యువ సన్యాసులు ఉన్నారో ఈయన కూడా యువకుడు కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి వారిని నడిపిస్తే పీఠాన్ని ముందుకు తీసుకువెళ్తారు. హిందూ సమాజంలో యువతరం ఎవరైతే ఉన్నారో ఈరోజు యువతరం ధర్మానికి దూరం అయిపోతూ ఉన్నారు, యువతరం పాశ్చాత్య వ్యామోహాలు పడిపోతూ ఉన్నారు. ఇటువంటి యువతరాన్ని ఆయన కూడా చదువుకునేటువంటి జ్ఞానవంతుడు కాబట్టి ముఖ్యంగా దారి తప్పిపోతున్నటువంటి యువతరాన్ని నిలబెట్టాలి అంటే, నడిపించాలి అంటే ఖచ్చితంగా యువ పీఠాధిపతులు కావాలి దేశంలో ఏ పీఠం అయినా కూడా. అదే విధముగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పీఠానికి అటువంటి గోవింద స్వామి లాంటి యువకులు పీఠాధిపత్యాన్ని కానీ ఇచ్చి వారికి అన్నదమ్ములు అందరూ కూడా దయచేసి మీ అందరూ సహకరించి పీఠాన్ని ముందుకు తీసుకువెళితే ఖచ్చితంగా మన ఉభయ తెలుగు రాష్ట్రాలలో మళ్ళీ పీఠం తాలూకా పూర్వ వైభవం నిలబడుతుంది. కోట్లాది హిందువుల ఆక్రందనలు, కోట్లాది హిందువుల ఆత్మాభిమానాలు ఖచ్చితంగా అవన్నీ కూడా గర్వంగా నిలబడతారు. హిందూ ధర్మానికి ఎంతో సేవ చేసిన వారు అవుతారని ఈ సందర్భంగా మేము మరీ మరీ మీడియా ముఖంగా ధార్మిక పరిషత్తుని అలాగే ప్రభుత్వాన్ని కూడా దేవాదాయ శాఖ అధికారులను కూడా ఈ సందర్భంగా మేము మరీ మరీ కోరుతున్నాం. ఇది మా విజ్ఞప్తిగా స్వీకరించి ఇది మేము చాలా ప్రాంతాల్లో మేము తిరిగాం, చాలా చాలా మంది పీఠాధిపతులతో, చాలా మంది మఠాధిపతులతో, చాలా మంది గొప్ప వాళ్ళతో మేము కూర్చున్నాం. అన్ని సంఘాల తాలూకా ధార్మిక సంస్థలు విజ్ఞులతో మేము మాట్లాడాం. ఆ అభిప్రాయాన్ని మేము చెప్తున్నాం. దయచేసి ఆ గోవింద స్వామి గారి తాలూకా అన్న అన్నయ్యలు ఎవరైతే ఉన్నారో మీరు కూడా మీ వంతుగా గోవింద స్వామికి సహకరించి ఆయనకి పీఠాధిపత్యాన్ని అప్పచెప్పి మీరు కూడా తక్కువ వాళ్ళేమీ కాదు, హిందూ సమాజం మిమ్మల్ని కూడా సగౌరవంగా మిమ్మల్ని మేము గౌరవిస్తూ ఉన్నాం. మీ అన్నదమ్ములు కూడా వయసులో మీరు పెద్దవారు, రేపో మాపో మనందరం కూడా వెనక్కి వెళ్ళిపోయే వ్యక్తులు మనం. మళ్ళీ ఒక అరవై సంవత్సరాలు ఈ పీఠాన్ని ఎటువంటి వివాదాలు లేకుండా మళ్ళీ మరొక వివాదం, మళ్ళీ మన తర్వాత అరవై సంవత్సరాలు వచ్చినటువంటి మనలో ఎవరైనా ఉన్నా మళ్ళీ రేపు పీఠాధిపత్యం సమస్య రాకూడదని విశాలమైన భావనతో మీరు కూడా అర్థం చేసుకొని ఖచ్చితంగా గోవింద స్వామికి మీరు పీఠాధిపత్యానికి మీరే దగ్గరుండి వారి మీ అందరూ కూర్చొని మాట్లాడుకొని ఒక అవకాశాన్ని ఇవ్వాలని, ధార్మిక పరిషత్ కూడా ఇక్కడ యోగ్యత, ఒక పీఠాన్ని నడిపించాలంటే యోగ్యతను కూడా మనం పరిశీలించాలి. అలాగే పరంపరగా ఈ పీఠాన్ని ముందుకు తీసుకొని వెళ్ళి హిందూ సనాతన ధర్మాన్ని ప్రచారం చేయాలంటే ఎవరు యోగ్యులు, ఎవరు అర్హులు, ఇది కూడా చాలా ముఖ్యమైన విషయం అని ధార్మిక పరిషత్ పెద్దలు కూడా మేము సాధు పరిషత్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. హిందూ సమాజం తాలూకా అభిప్రాయాన్ని మీ అందరూ పరిగణలో తీసుకొని చక్కగా ఒక ముందు సముచితమైన నిర్ణయాన్ని తీసుకొని గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాలని మీరు సరిదిద్ది హిందూ ధర్మానికి, హిందువులకు, పీఠానికి, వీరబ్రహ్మేంద్ర స్వామి మఠానికి మంచి గౌరవ ప్రఖ్యాతులు, పేరు ప్రఖ్యాతులు మన ధార్మిక పరిషత్ పెద్దలు నిర్ణయం తీసుకొని హిందువులందరూ గర్వించే విధముగా, హిందువులందరూ స్వాగతించే విధముగా కోట్లాది మంది వీర వీరబ్రహ్మేంద్ర స్వామి వారి అభిమానులు, వారి తాలూకా ఆత్మీయులు, వారి తాలూకా శిష్యులు, వారి తాలూకా ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ ఆనందించేటట్లుగా దయచేసి ధార్మిక పరిషత్తు యువకుడైనటువంటి గోవింద స్వామి వారికి అవకాశాన్ని ఇచ్చి వారి అన్నదమ్ముల్ని అందరినీ కూడా చక్కగా ఒక్కొక్క బాధ్యతలు కూడా అందరూ అప్పచెప్పి హిందూ ధర్మాన్ని నిలబెట్టాలని, పీఠానికి పూర్వ వైభవాన్ని తీసుకురావాలని ఈ సందర్భంగా మీడియా ముఖంగా మేము మరీ మరీ కోరుతున్నాం. నమో వెంకటేశాయ, నమో వీర బ్రహ్మేంద్ర.
ఆ వీలునామా అనేది తప్పుడు వీలునామా?